Preview, preview.
Mahabubabad జిల్లా ఆధ్యాత్మిక కేంద్రమైన కురవి మండల కేంద్రంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి జాతరకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినం రోజున కురవి వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని, ఈ బ్రహ్మోత్సవాల కోసం ఆలయంలోని అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారిని దర్శించుకునేందుకు క్యూ లైన్లు ఏర్పాటు చేసినట్లు, అదేవిధంగా ఆలయ పరిసరాల్లో చలవ పందిళ్లు ఏర్పాటు చేయడంతో పాటు మంచినీటి వసతి ఏర్పాటు చేశామన్నారు. కొరవి భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి కళ్యాణం ప్రాంగణం వద్ద బారికేడ్లను ఏర్పాటు చేయడంతో పాటు భక్తులు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించేందుకు వీలుగా ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ శైవ క్షేత్రాలలో ఒకటైనటువంటి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం కొరవి గ్రామంలో స్వామివారి 2025 బ్రహ్మోత్సవాలు 25/2/2025 నుంచి 12/3/2025 వరకు అత్యంత వైభవంగా కొరవి క్షేత్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా 25న అంకురార్పణ, 26వ తారీఖు శ్రీ స్వామివారి కళ్యాణం రాత్రి 12:30 1వ తారీఖు నాడు స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం పెద్ద చెరువు నందు, 3వ తారీఖు రథోత్సవం, 4వ తారీఖు బండ్లు తిరుగుట, 6వ తారీఖు పవళింపు సేవ, 10వ తారీఖు నాడు సబ్ టెంపుల్ అయినటువంటి రామలింగేశ్వర ఆలయంలో స్వామివారి కళ్యాణం, అదేవిధంగా 12వ తారీఖు నాడు స్వామివారికి 16 రోజుల పాటు 16 రోజుల పండుగ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారనే ఉద్దేశంతో ఆలయ చైర్మన్ కొర్ను రవీందర్ రెడ్డి మరియు ధర్మకర్తల మండలి సహకారంతో వివిధ శాఖల అధికారుల కోఆర్డినేషన్తో ఇక్కడ అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి భక్తులు స్వామివారిని అధిక సంఖ్యలో దర్శించుకొని తరించాలని కోరుకుంటున్నాం.